Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Rights, ఏపీలో పోస్ట్ పోల్ తర్వాత జరిగిన అల్లర్లు, హింసకు కారకులు ఎవరు? ఇప్పటికే సిట్ ప్రాథమిక నివేదికను సిద్ధం చేసింది. మరోవైపు సిట్ ఎంక్వైరీ కొనసాగుతూనే ఉంది. తిరుపతి, అనంతపురం, పల్నాడు జిల్లాల్లో అధికారులు పర్యటిస్తున్నారు. అల్లర్లు జరిగిన ప్రాంతాలను పరిశీలిస్తూ బాధితుల నుండి సమాచారం సేకరిస్తున్నారు. అనంతపురం జిల్లాలో సిట్ దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ రోజు మధ్యాహ్నం వరకు తాడిపత్రిలో సిట్ విచారణ చేయనున్నారు. రాళ్ల దాడి కేసులో పాల్గొన్న ముఖ్య నాయకులపై ఆరా తీస్తున్నారు. అల్లర్లకు రెచ్చగొట్టిన వారి వివరాల్ని ఆరా తీస్తున్నారు. వారంతా అరెస్ట్ అయ్యారా లేదా అనే కోణంలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ముఖ్య నాయకులు పరారు కావడంతో వారిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. అనంతపురం జిల్లాలో సిట్ దర్యాప్తు ముమ్మరం చేశారు. సో అక్కడ పరిస్థితి ఏంటి? సిట్ దర్యాప్తు ఇంకా ఏ విధంగా కొనసాగుతోంది? మొత్తం అరెస్ట్ అయ్యారా లేదా? వివరాలు అందించడానికి మా ప్రతినిధి నరేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Naresh, over to you.
SIT అధికారులు ఇంకా తాడిపత్రిలోనే ఉన్నారు. నిన్న అదేవిధంగా మొన్న అర్ధరాత్రి వరకు కూడా ఆ సిట్ అధికారులు అయితే మాత్రం తాడిపత్రిలో విచారణ అయితే జరుపుతున్నారు. మొదటగా రాళ్ల దాడి ఎక్కడ జరిగింది, అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి పరిసరాలను, అదేవిధంగా కేతిరెడ్డి ఇంటి పరిసరాలతో పాటు గ్రౌండ్లో ఉన్నటువంటి ఎక్కడెక్కడైతే రాళ్ల దాడి జరిగిందో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా పరిశీలించినటువంటి సిట్ అధికారులు నిన్న పూర్తిగా తాడిపత్రి రూరల్ పోలీస్ స్టేషన్లో ఉన్న రికార్డులన్నింటినీ కూడా పరిశీలించారు. మొదటగా రాళ్ల దాడి ఎక్కడ జరిగింది, రాళ్ల దాడి జరిగినప్పుడు పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకున్నారనే దాని మీద తాడిపత్రి రూరల్ సిఐ మురళీకృష్ణ మీద ప్రశ్నల వర్షం కూడా కురిపించిన పరిస్థితి. ఏదైతే రాళ్లదాడి జరిగిన తర్వాత పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఒకవేళ కంట్రోల్ కాకపోతే అదనపు సిబ్బందిని తెప్పించుకునేందుకు ఉన్నతాధికారులకు సమాచారం ఏమన్నా ఇచ్చారా, ఇలా పలు రకాల ప్రశ్నలు అయితే మాత్రం సిట్ అధికారులు తాడిపత్రి రూరల్ పోలీసులకు సంధించారు. ముఖ్యంగా 7 కేసులు నమోదు చేసి 91 మందిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఈ 7 కేసులకు సంబంధించినటువంటి రికార్డులు, అదేవిధంగా ఎఫ్ఐఆర్ కాపీలన్నింటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. అదేవిధంగా ఇంకా ముఖ్య నాయకులు ఎవరైనా అరెస్ట్ కావాల్సి ఉందా, వారి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే 91 మంది అరెస్ట్ అయిన తర్వాత మిగిలిన వారందరూ కూడా తాడిపత్రి విడిచి వెళ్ళిపెట్టే నేపథ్యంలో ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో జేసీ ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి కుటుంబ సభ్యులు, ఇలా ఇరు వర్గాలకు సంబంధించిన వారు ఇంకా ఎవరైనా అరెస్ట్ చేయాల్సి ఉందా, వారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకంటే ప్రతి కేసులో కూడా వైసీపీ టీడీపీ ఇచ్చినటువంటి ప్రతి కేసులో కూడా టీడీపీ ఇచ్చినటువంటి కేసులన్నింటిలో కేతిరెడ్డి పెద్దారెడ్డికి సంబంధించినటువంటి కుమారులు, అదేవిధంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి A1, A2, A3గా ఉన్నారు. అదేవిధంగా కేతిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదులో ఇటు జేసీ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు A1, A2గా ఉన్న నేపథ్యంలో వీరందరూ కూడా ఎక్కడున్నారనే దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా ఇంకా సెక్షన్లు ఏమైనా నమోదు చేయాల్సి ఉందా, అరెస్టులు కావాల్సి ఉందా, వీటన్నిటి మీద దృష్టి పెట్టాలంటూ కూడా సిట్ అధికారులు నిన్న పూర్తిగా రికార్డులు పరిశీలించారు.
Okay,
ఇవాళ కూడా మధ్యాహ్నం వరకు కూడా తాడిపత్రిలోనే సిట్ అధికారులు విచారణ చేపట్టనున్నారు.
right Naresh, thank you.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.